అఖండ మెజార్టీతో గెలిపించి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసిన ఏపీ ప్రజలకు హైదరాబాద్లోని మణికొండలో నిర్వహించిన విజయోత్సవ సభలో కూటమి నేతలు ధన్యవాదాలు తెలిపారు. దేశ విదేశాల నుంచి ఏపీకి తరలివెళ్లి కూటమి గెలుపునకు ఎంతో మంది దోహదపడ్డారంటూ కొనియాడారు. ఎన్ఆర్ఐల సేవలు మరవలేనివన్నారు.
లాస్ట్ టైం నూట యాభై ఒకటి వచ్చినంటే వీళ్ళందరూ తెగ డాన్సులు చేసేసి నోర్లు పారేసుకుని అసెంబ్లీ సాక్షిగా ఏమేం మాట్లాడారో మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అది కూడా ప్రజాస్వామ్యం గొప్పతనం ఏంటంటే అదిని అధిగమించి నూట అరవై నాలుగు సీట్లతో ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిన ఘనత ప్రజలందరికీ దక్కుద్ది. ఎలా అన్నగారు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే పార్టీని ఘన విజయంతో అధికారంలో తీసుకొచ్చారో, అలాగే మీరు ఒక్కసారి చరిత్ర ఇది కూడా మర్చిపోదు. లాస్ట్ ఇయర్ ఎప్పుడు సెప్టెంబర్ నెలలో చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆయన్ని ఇల్లీగల్గా అరెస్ట్ చేసినప్పుడు అదే తొమ్మిది నెలల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఘన విజయంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో చరిత్ర ఎప్పుడు మర్చిపోదు, అలాగే కర్మ ఎవరిని కూడా వదలదు.
దగ్గర దగ్గర నలభై నాలుగు సంవత్సరాల నుంచి అమెరికాలో ఉన్నప్పటికీ మాతృదేశం మీద ఉన్న ప్రేమ, మాతృదేశంలో జరుగుతున్న అరాచకాలను భరించలేకే మేమందరం కూడా ఇన్వాల్వ్ అయ్యాం. మన రాష్ట్రం పాడైపోతా ఉంది, మనం పుట్టి పెరిగిన ప్రాంతంలో ప్రజలు కష్టాలు పడుతున్నారనే ఉద్దేశంతో మనందరం ఇన్వాల్వ్ అయ్యి విజయం సాధించాం. ఈ సెలబ్రేషన్స్తో పాటు రానున్న కాలంలో కూడా మనం ఆంధ్ర రాష్ట్రానికి, చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటామని ఈ సభాముఖంగా మా ఎన్ఆర్ఐస్ అందరి తరఫున కూడా తెలియజేస్తూ thank you.
ఏ తప్పు అయితే చేయకూడదో ఏ రాజకీయ నాయకుడు, అదే తప్పు జగన్మోహన్ రెడ్డి చేశాడు. బాబు గారిని జైలుకు పంపడం. చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి ఎంత శక్తివంతుడో తెలవటానికే ఎనభై ఎనిమిది దేశాల్లో ఆయన్ని విడిచిపెట్టాలి అని ప్రదర్శనలు జరిగినాయి అంటే అది ఆయన మీద ఉన్న అభిమానమే కాదు, ఆయన ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చూపించిన ఒక దారి జీవితాల మీద అంత ప్రభావం ప్రభావం చూపింది.